నమస్తే. ప్రస్తుతం మనం Serilingampally నియోజకవర్గంలో ఉన్నాం. ముఖ్యంగా Serilingampally Division లోని కొన్ని చెరువులు ఎంత అధ్వానంగా ఉన్నాయో చూపించే ప్రయత్నంలో భాగంగా BRS ముఖ్య నాయకులు, BRS శ్రేణులు ఈరోజు ఒక కార్యక్రమాన్ని తీసుకున్నారు. ప్రస్తుతం మనం మసీద్ బండలో ఉన్నాం, కుడిగుంట చెరువు దగ్గర ఉన్నాము. ఈ చెరువు ఎంత అధ్వానంగా ఉంది అనేది చాలా స్పష్టంగా విజువల్స్లో మా కెమెరామెన్ మీకు చూపించే ప్రయత్నం చేశాడు. ఒక్కసారి ఈ చెరువు దగ్గరికి, ఈ కట్ట మీదకి వస్తే ఒక్క అడుగు లోపలికి పెట్టలేం. ఎంత దుర్గంధంగా ఉంది, గుర్రపు డెక్క ఏ విధంగా నిండిపోయింది అనేది నా వెనక మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఒక ప్రైమ్ ఏరియా ఇది. Serilingampally నియోజకవర్గంలోనే కానివ్వండి, ఈ డివిజన్లో కుడికుంట చెరువు ఏదైతే ఉందో ఈ మసీద్ బండ ప్రాంతం ఒక ప్రైమ్ ఏరియా. ఇంత మంచి ప్రైమ్ ఏరియాలో, ఇంత హై రైజ్ బిల్డింగ్లు ఉన్న ఈ ప్రాంతంలో ఈ చెరువును కనుక డెవలప్ చేస్తే ఎంతమంది వాకర్స్కి ఇది ఉపయోగపడేది, ఎంతమంది ఆరోగ్యానికి ఇది మేలు చేసేది అనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది. మనతో పాటు BRS నుంచి Maraboina Ravi YAdav ఉన్నారు. BRS పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు ఉన్నారు. ఆయనది కూడా స్వగ్రామం ఇదే అనుకోవచ్చు. ఒకసారి ఇంత అధ్వానమైన పరిస్థితులు ఎందుకో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఒక ప్రైమ్ ఏరియాలో మనం నిలబడి ఉన్నాము. అద్భుతమైన రోడ్డు కనిపిస్తుంది. ఒక్కడుగు లోపలికి వస్తే మన కాళ్ళకి ఏమంటుకుంటాయో తెలియని పరిస్థితులు ఉన్నాయి. ఎందుకు ఇంత అధ్వాన పరిస్థితులు?
తద్వారా పరిస్థితులు అంటే ఇప్పుడు 3 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నుకున్నాం గాంధీ గారిని. ఎన్నోసార్లు ప్రస్తావన తీసుకెళ్ళాము అతని దగ్గరికి. మసీబండ చెరువు మాకు డెవలప్మెంట్ చేయాలి, మాకు వాకింగ్ ట్రాక్ చేయాలి, ప్లస్ మాకు బతుకమ్మ చెరువు లేదు అది చేయాలి. గుర్రపేట ఎక్కు దిక్కుని మా విలేజ్ కాకుండా ఇక్కడ చుట్టుపక్కల అపార్ట్మెంట్స్ వాళ్ళు చాలా బాధపడుతున్నారు. వాళ్ళు కూడా అసోసియేషన్ ప్రెసిడెంట్లు కూడా మా దగ్గరకు వచ్చేసి కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది. ఇదే విషయం తీసుకెళ్ళి గాంధీ చెప్తే కూడా చూద్దాం చేద్దాం అది అది అని చెప్పేసి పాపం గడిపింది తప్ప ఇంతవరకు పట్టించుకున్న పాపన పోలేడు. కావున ఇప్పుడైనా కనీసము మీరు పదవులు కాకుండా ప్రజలపైన సమస్యలపైన దృష్టి పెట్టి ఇప్పటికైనా మాకు ఒక మసీదుబండ చెరువు డెవలప్మెంట్ చేసి వాకింగ్ ట్రాక్ కానీ బతుకమ్మకు ఆడపిల్లలు వేసుకొని ఒక బతుకమ్మ చెరువు చిన్న చెరువు కడితే మాకు బాగుంటుంది. రాబోయే తరాల్లో కూడా అది ఆడపిల్లలకు బాగుంటుంది. మొన్న ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు పడ్డారు అక్కడ బురదలు జారి. అది మా ఆడపిల్లలు కూడా మా నుంచి బాగా చెప్పుకోరు, మీరేంది మీ ఎమ్మెల్యేతో బాగా 10 సంవత్సరాలు 3 సార్లు గెలిపించుకున్నారు, మళ్ళీ ఒక్క పని కూడా చేపిస్తుందని మమ్మల్ని కూడా ప్రశ్నించే రోజులు ఉన్నాయి మా ఆడపిల్లలు కూడా. కావున ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఈ నాయకులు బుద్ధి తెచ్చుకొని ఇప్పటికైనా డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి మేము కోరుచా ఉన్నాం.
అంటే నాదొక ప్రశ్న రవి గారు, మీరు గాంధీ గారి కోసము లేకపోతే ఇక్కడ స్థానికంగా కార్పొరేటర్లుగా నిలబడిన వాళ్ళ కోసం ఇదే కండువాలు కప్పుకొని గల్లీ గల్లీ తిరిగారు. సరే, వాళ్ళు ప్రతి గల్లీ కవర్ చేయలేరు కాబట్టి మీరు దగ్గరుండి జనాలకి మేము అండగా ఉంటామని చెప్పి వాళ్ళని గెలిపించారు. ఈ జనాలు ఇప్పటికీ మిమ్మల్ని అడుగుతున్న పరిస్థితులు, మీ వాళ్ళేమో వాళ్ళ అవసరాల కోసం వేరే పార్టీలోకి వెళ్ళారు. ఎవరు జవాబుదారీగా ఉండాలి మరి ఈ జనాలకి?
ఇప్పుడు కూడా అండి ప్రజలు కూడా ఇక్కడ ఉన్నటువంటి మమ్మల్ని మా మీద నమ్మకంతోనే ఇప్పటికి కూడా వాళ్ళని ఒక మాట అనట్లేరు. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు స్థానికంగా ఉంటారు, మా మంచితనం కావచ్చు ఇంకేదైనా కావచ్చు, వీళ్ళు ఉంటే బాగుంటుందని చెప్పేసి ఇప్పటి వరకు కూడా ఎమ్మెల్యే గారు కానీ కార్పొరేటర్ కానీ విమర్శించారు. ఇక్కడ ఏమైనా ఉంటే రాజన్న ఉంటారు, రవి యాదవ్ వీళ్ళందరూ ఉంటారు కాబట్టి చేస్తారు పనులు అని చెప్పాను. కానీ వీళ్ళు మాత్రము ఓట్లకు దున్నుకొని పోవాలి కానీ ప్రజా సమస్యల పైన ఏనాడు కూడా దృష్టి పెడతలేరు. కావున ఇప్పుడు రాబోయే కాలంలో అయినా సరిగా మా చెరువుని డెవలప్మెంట్ చేసి మా ఆడపిల్లలకి ఇబ్బంది కాకుండా ఇవి మొత్తం వాకింగ్ ట్రాక్ చేసి మొత్తం లైటింగ్ చేస్తే గుర్రపు డెక్క దిక్కనైతే ఊరు మొత్తం సఫర్ అవుతున్నారండి. పాపం ఆడపిల్లలకైతే చాలా చిన్న చిన్న పిల్లలకైతే జ్వరాలు వచ్చేసి మా మీద ఆఫీస్ కాడికి వచ్చి కొంతమంది అయితే మన 100 మంది వచ్చి మొత్తం చాలా బాధపడిపోయారు. సరేనే వాళ్ళు పట్టించుకోకుంటే మనకు దానికి ఒక మార్గం చేద్దామని చెప్పేసి మేము బీఆర్ఎస్ కుటుంబ వాళ్ళందరం కూడా వాళ్ళకి మాట చేయడం జరిగింది.
అందరికీ అంతు చిక్కిన విషయం ఏంటంటే GHMC పరిధిలో ఈ శేరిలింగంపల్లి జోన్ నుంచి వస్తున్న డబ్బులే కానివ్వండి, జనాలు కడుతున్న ట్యాక్సులు అధికంగా ఉన్నాయి. మెజారిటీ పర్సెంట్ ఇక్కడి నుంచే వస్తూ ఉన్నాయి. ఈ పనులన్నీ చేయడానికి పెద్దగా ఖర్చు కూడా అవ్వని పరిస్థితి. అంటే ఎమ్మెల్యే గారో లేకపోతే స్థానిక ప్రజాప్రతినిధులు మనసు పెట్టి ఒక కాసేపు ఆలోచిస్తే అయ్యే పనులు. ఎందుకు ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు కూడా వాళ్ళు పట్టించుకోవట్లేదు? ఎందుకంటే ఒక వాకింగ్ ట్రాక్ పడితే ఎంత అభివృద్ధి చెందుతుంది, ఎంతమంది ఇక్కడ వాకర్స్ వస్తారు, వాళ్ళ ఆరోగ్యానికి మంచి జరుగుతుంది కదా.
వాళ్ళకు భయం చుట్టుకుందండి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ దృష్టి మొత్తం ఒకటే, బీఆర్ఎస్ నాయకులని ఎప్పుడైనా జైలు వేయాలి, వాళ్ళు పని పెట్టుకోరు, అదే పని పెట్టుకోరు. రేపు పొద్దున మా ప్రభుత్వం ఉంటుందో పీకుతుందో మాకే తెలియదు, అలాగే నమ్మకం లేదు. ఓన్ కాలు కూడా గుంసులో కిందకని తెలుస్తుంది, అలాగే తెలుస్తలేదు అసలు. చెప్పాలంటే సీఎం రేవంత్ రెడ్డి సీటు ఎప్పుడు పోతుందో తెలియదు, ఎవడు గుంజుకుంటో తెలియదు. కోమటిరెడ్డి గుంజుకుంటాడా, మళ్ళీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గుంజుకుంటాడా, ఎవడు గుంజు అలాగే తెలియట్లేదు. అందుకే వాళ్ళ భయం వాళ్ళ చుట్టుకొనే ఈ ప్రజా సమస్యల దృష్టి అసలు పెట్టట్లేరు. వాళ్ళ భయం వాళ్ళకు ఉన్నది. కావున ఈ అన్ని కేసులు పెట్టడం మానేయండి, కేసులకు కూడా భయపడ్డాడు. కేటీఆర్ పైననేమో ఏసీబీ దాడులు, ప్రజల పైన జేసీబీ దాడులు, ఇది అవి ప్రభుత్వం చేసేది. ఇవి ఇలాంటివి చేయండి, మీ ప్రజలలో మీకు ఆటోమేటిక్గా మీకు సానుభూతి వస్తుంది. ఇలాంటివి చేయాలి. కానీ ఈ కేసుల్లో గీసులు భయపెట్టేసి మీ పని పెట్టుకుని ఇదే డెవలప్మెంట్ ఆపాలి, వీళ్ళని ఎట్లా నొక్కాలి, నెక్స్ట్ ఇంకో ప్రభుత్వం 5 ఏళ్ళు రావాలి. 5 ఏళ్ళు కాదు రేపు పొద్దున ఎలక్షన్ అయితే టపా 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 మీ ఎమ్మెల్యే సీట్లు అన్నీ టప్పున పడిపోతాయి కింద. అది మాత్రం అది వాస్తవము, ఆ ప్రజలే చెప్తున్నారు అన్నట్టు. ఎక్కడికి వెళ్ళినండి, ఒక పెళ్ళికి వెళ్ళినా, ఒక చావుకి వెళ్ళినా, ఒక ఏడికి వెళ్ళినా కూడా వీని టాపిక్ వీళ్ళ టాపిక్ ఎప్పుడు పోతుందో ఈ దళిద్రం ఎప్పుడు పోతుందో అని అంటారు అందరు.
మీరు 10 ఏళ్ళు ఉన్నారు, వాళ్ళు వచ్చి సంవత్సరమే కదా అవుతూ ఉంది. సరే, మీతో పాటు 10 ఏళ్ళు ఉన్న నాయకులు ఆ పార్టీలోకి వెళ్ళారనేది పక్కన పెడితే, ప్రజాపాలన అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉన్నారు, ఒక్కొక్క పని చేసుకుంటూ వస్తామని చెప్తున్నారు. ఎందుకు ఇంత హడావిడి ఆర్భాటం, ఎందుకు ఇన్ని ఆరోపణలు చేస్తూ ఉన్నారు మీరు కాంగ్రెస్ ప్రభుత్వం మీద?
ప్రజలే అంటారు ఇది ప్రజాపాలన కాదు, ప్రజలపైన శాపంగా మారిన ప్రభుత్వము. ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలకు విడిపోయినప్పుడు కూడా కేసీఆర్ గారు ఎలా డెవలప్ చేశాడు 1 ఇయర్లో, నమ్మకం తెచ్చాడు ప్రజలకు. కరెంటు కానీ, కాళేశ్వరం ప్రాజెక్టులు కానీ, రైతులకు కానీ అందరికీ ఒక నమ్మకం తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి ఒక అండగా నిలిచి ఒక మంచి పేరు తెచ్చుకుండు. ఈ బుడ్రకానంగా లెక్క, ఈ గుంపు మేస్త్రి లెక్క పేరు తెచ్చుకోలేడు మాకు సీఎం గారు, మా కేసీఆర్ గారు. అందుకే మా రాబోయే కాలంలో కూడా మా BRS పార్టీ రావడం, ప్రభుత్వం రావడం ఖాయము. ఇలాంటి డెవలప్మెంట్ అన్నీ మా ద్వారా జరుగుతాయని మేము ఆశిస్తున్నాము. కూల్చడం ఎక్కువ ఉంది, డెవలప్ చేయడం తక్కువ ఉంది. ఇలాంటి చేస్తే మా భవితరాలకు ఎంత ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది పెద్ద మనుషులు ఉంటారు. ఇక్కడ ఇప్పుడు వాకింగ్ పోవాలంటే ఇక్కడ మాకు బొటానికల్ పార్క్ 3 కిలోమీటర్ అవుతుంది, అందరూ పోలేరు. ఇక్కడ దగ్గర ఉంటే పోతాం కదా తమ్మి, ఊర్లో ఉంటారు కదా అంతా విలేజ్ పెద్ద మనుషులు, ఆమె తమ్మికి డెవలప్మెంట్ చేపింది తమ్మి బాగుంటుంది తమ్మి అంటే, గాంధీ గారిని 12 సంవత్సరాల సంధించి మొత్తుకుంటున్నాము. ఒక్క రోజు కూడా ఈ చెరువు ఇక్కడ వచ్చిన పాపాన పోలేడు, ఈ చూసిన పాపాన పోలేడు. మాకే సిగ్గేస్తుంది ప్రతిసారి. అతని కొంచెం ఓట్లు అడగడానికి పోయినా మాకే సిగ్గేస్తుంది. కాకపోతే ఇంకా మా ముఖం చూసి, మా బీఆర్ నాయకుల ముఖం చూసి, ఆ కేసీఆర్ ముఖం చూసి ఓట్లు వేయడం తప్ప ఇలాంటి దొంగలకు అసలు ఓట్లు వేసే పరిస్థితే లేదు. నెక్స్ట్
చివరిగా ఇది మీ వ్యక్తిగత ప్రశ్న అనుకోండి. సరే, పోరాటాల పేరుతో ఈ నియోజకవర్గమే కానివ్వండి, ఈ డివిజన్లో బహుశా సరే కొంతమంది కోపం రావచ్చు మీ పార్టీ వాళ్ళకు కూడా, పక్క నియోజకవర్గాలు మీ నియోజకవర్గంలోని మిగిలిన 8-9 డివిజన్లో కొంత బలమైన ప్రతిపక్షం కనపడని పరిస్థితి ఉంది. Serilingampally లో మాత్రం మీరు ఎప్పటికప్పుడు కార్యక్రమాలు తీసుకొని ఉధృతంగా ముందుకు వస్తున్నారు. మిమ్మల్ని తొక్కేయడం కోసం మీ మీద టార్గెట్ పెట్టినట్టు కూడా కొంత సమాచారం అందుతూ ఉంది. ఎదుర్కోబోతూ ఉన్నారా? అధికార పార్టీ నుంచి ఏమన్నా ఒత్తిళ్ళు వచ్చినా ఏమన్నా రాబోయే రోజుల్లో మీరే కేసులు ఎదుర్కోవచ్చు?
హ్యాపీగా ఆ రోజు కూడా వాళ్ళ నాయకులు చేసినప్పుడు మేము ఇట్లా ధైర్యంగా ఉన్నప్పటికీ వాళ్ళ నాయకులు అయ్యారు. ఆ రోజు కూడా వాళ్ళు ఎమ్మెల్యేలు అయ్యారంటే మా ధైర్యం వల్లనే అయ్యారు. ఈ రోజు కూడా మేము ధైర్యంగా ఉంటాము, ముందుకు పోతాం. కానీ ఇలాంటి ఈ కేసుల భయపడేది లేదు. ఎన్ని పెట్టుకుంటారో పెట్టుకోండి, జైలు వేస్తావా, ఇంకేడేస్తావా, ఇంకేమైనా వేసుకో, మళ్ళీ రావడమే, ప్రజలలో ఉండడమే, మేము డెవలప్మెంట్ మీద పోరాడమే, ప్రజల పక్షాన ఉంటామని మేము.
ఒక సూటి ప్రశ్న, ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి, GHMC ఎన్నికలకు సమయం దగ్గర పడుతుంది కాబట్టి Maraboina Ravi హడావిడి చేస్తున్నాడు అని చెప్పి కొంత సోషల్ మీడియాలో మీకు వ్యతిరేకంగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు. వాళ్ళకి ఏమైనా చెప్పదలుచుకున్నారా? ఎన్నికల హడావిడేనా ఇది?
అంటే పార్టీ మారకపోతే రవి యాదవ్ గారు ఎలక్షన్లు వస్తున్నాయి, ఎలక్షన్ల గురించి పోరాడుతుండు. పార్టీ మారకుంటే, అదే పార్టీ మారితే రవి యాదవ్ సీనియర్ లీడర్ కాంగ్రెస్లో అని చెప్తారు మళ్ళీ వాళ్ళే. అది పార్టీ అంటే పార్టీ మారకపోతే సీనియర్ లీడర్ కాడు, ప్రజలకు రాడు, ఇప్పుడు ఎలక్షన్ వస్తున్నాయి వస్తున్నాడు. మేము అండి 20 ఏళ్ళ సంది రాజకీయాలు ఉన్నాము. 20 ఏళ్ళు, ఒక్కరోజు రెండు రోజు కాదు, 20 ఏళ్ళ సంధి మా జీవితమే రాజకీయ జీవితం మాది మొత్తం. 20 ఏళ్ళ సంధి ఎట్లా గెలిచినండి? 3 సార్లు ఎట్లా గెలిచిన గాంధీ గారు? రాగం నాగేందర్ గారు ఓట్లు వేస్తాడా? మొహం ఉందా వరకు ఓట్లు వేసేది? అందుకే మేము దగ్గరుండి ఓట్లు వేసినాము. సోషల్ మీడియా చూసుకోండి మీరు కూడా, గత 15 ఏళ్ళ సంది అయితే యాక్టివ్ ఉందిగా సోషల్ మీడియా. మా ఎంఆర్ఐ యూఎస్లో కానీ మా రవి యాదవ్ ఫేస్బుక్లో ఏదైనా చూసినా కూడా మేము ఎంత కష్టపడ్డామో అన్నీ ఉన్నాయి అందులో. సో వీళ్ళు అన్నంత మాత్రంలో మేము వెనుకోము. ఈ బుడా బుడకా మాటలకు వాళ్ళకి అన్నీ చేస్తాయి. వీళ్ళు వచ్చి ఏదో వచ్చి మాట్లాడితే అవన్నీ కరెక్ట్ కాదు. మేము వాళ్ళు ఎన్ని చెప్పినా కూడా మా సమస్యలపైన పోరాడడం మాత్రం పక్కా.
నా పేరు దివ్య, Serilingampally. ఇప్పుడు మన మసీదు బండలో చూసుకుంటే ఇంత పెద్ద చెరువు ఉందండి. ఈ చెరువులో ఎన్ని సమస్యలు ఉన్నదనేది ఎవరైనా గ్రహిస్తుండ్రా? అసలు ఎమ్మెల్యే గారు ఏం తడిబట్టేసుకొని ఎక్కడ రూమ్లో పడుకున్నాడా, లేకపోతే ఏమైనా చేస్తుండా? కార్యకర్తలకు మాట ఇవ్వకుండా కాంగ్రెస్లోకి పోవడం కాదండి. ఇక్కడ ప్రజల సమస్యలు తెలుసుకొని ప్రజలకి ఏం కావాలనేది చూసుకోవాలి. ఎమ్మెల్యే గెలిస్తే చాలదు, పార్టీ కండో మార్చుకొని నేను ఆ పార్టీలో లేను ఈ పార్టీలో లేను అంటే ఎలా సరిపోతుందండి? ఇంత దోమలు ఉన్నాయి, చిన్నపిల్లలు ఉన్నారు, ఇప్పుడు వచ్చే రోగాలతోని ఎంత బాధలు పడుతున్నారు ఎవరైనా గ్రహిస్తుండ్రా అసలు? ఎమ్మెల్యే అవగానే సరిపోతాయి. శేర్లింగంపల్లిని నేను చూసుకుంటా, నేనున్నాం, నీకు మేమున్నామని చెప్పడం కాదండి. ఒక నాయకుడు అంటే ప్రజల సమస్యలు తెలుసుకొని ప్రతి గల్లీకి వచ్చి అసలు వాటర్ వస్తుందా, కరెంట్ ఉందా, వీధిలో ఏమవుతుందా, లేకపోతే ఎవడైనా చచ్చిపోయినప్పుడు ఏమైనా సాయం చేయాలా, అలాంటివి ఏం అవసరం లేదు. వాళ్ళ పదవుల కోసము వాళ్ళ ఆస్తుల కోసం పార్టీలు మారిపోయి నేను ఆ పార్టీలో లేను ఈ పార్టీలో లేను అంటే ఏ పార్టీలో ఉన్నాడు? బురదకుంటలో ఉన్నాడా? ఇట్లాంటి బురదకుంటలో ఉన్నాడని మేము అడుగుతున్నాం. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, హైడ్రా పెట్టి ఎవరి ఇల్లులు కూల్స్తుండు? పెద్ద పెద్ద వాళ్ళ ఇల్లులు కూల్చమని అడగండి. వాళ్ళకేమి ధైర్యం సరిపోదు. వాళ్ళు ఎందుకంటే కేసులు వేస్తారు, అవి వేస్తారు, ఇవి వేస్తారు అంటే మా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అంత భయంతో చేతులు కట్టుకొని మూలకు కూర్చొని ఉన్నారనుకుంటున్నారా? బీఆర్ఎస్ పార్టీ ఇంకా 10 ఏళ్ళు కాదు, 5 ఏళ్ళు కాదు, ఇప్పుడు పెట్టినా కూడా ఏకదమ్ బీఆర్ఎస్ పార్టీ వస్తుంది. జై తెలంగాణ.
ఈ మసీద్ బండే కానివ్వండి, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో రాష్ట్ర స్థాయి నాయకులు ఉన్నారు, జిల్లా స్థాయి నాయకులు ఉన్నారు, చాలా పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. కానీ లోపలికి వస్తే ఈ పరిస్థితి ఎట్లా ఉందనేది
మీ అందరికీ నమస్కారం. ప్రధానంగా నేను చెప్పబోయేది ఏంటంటే, ఇలా శేరిలింగంపల్లి కోర్ కమిటీ ఆధ్వర్యంలో చెరువుల పరిరక్షణ, ప్రజల క్షేమం కోరి మేము ఈ పాదయాత్ర చేస్తున్నాం. అయితే ఈ మసీదు బండకు వచ్చే వరకు ఎమ్మెల్యే పోటీలో ఉన్న నేనంటాడు ఒక ఆయన బిఏపీ ఆయన, కానీ ఊరు పక్కన ఉన్నది ఆయన ముడ్డనుకున్నది చెరువును చూసుకోవడానికి రాదా? అదేవిధంగా ఒక ఆయన కాంగ్రెస్కు ఈయన అనుకూలుడట, రేవంత్ రెడ్డి శిష్యుడట. మరి ఆయన ఏం చేస్తున్నాడు ఇక్కడ పండి? వీళ్ళందరూ కలిసి ఎమ్మెల్యేకు తొత్తులుగా పనిచేస్తున్నారని నేనంట. ఎందుకోసం అంటే ఎమ్మెల్యే గారికి మురుకు కుంటలు, ప్రజాక్షేమం లేదు.
మిగతా ప్రజాప్రతినిధులకు కూడా లేదు. కానీ రాబోయే రోజుల్లో ఇదే టీఆర్ఎస్ నాయకత్వాన్ని, బీఆర్ఎస్ నాయకత్వాన్ని బలోపేతం చేద్దాం. బలోపేతం చేసినాక రాబోయే ఎన్నికల కోసమే స్టంట్ అని మీరు అనుకుంటున్నారు. రాబోయే ఎన్నికల కోసం ఇప్పటి నుంచి చేయాల్సిన అవసరం మాకు లేదు. ఎన్నికల నామినేషన్ వేసినాక ఓట్లు అడిగితే ఇదే కండువా పట్టుకొని అడిగినాం మీకోసం, మమ్మల్ని నెగ్గిపించినాం. మళ్ళీ ఇదే కండువతోటి బీఆర్ఎస్ నాయకులు నెగ్గిపించుకొని ఈ ప్రజా సమస్యలన్నీ తీరుస్తామని మీకు తెలియజేస్తాం.
MLA Arekapudi Gandhi తన కారాపి ఏదైతే ఈ గుడిగుంట చెరువు ఉందో ఈ చెరువు లోపలికి అక్కడి నుంచి లోపలికి ఒక్కసారి ఒక విజిట్ చేసి మళ్ళీ వెళ్ళి ఆయన కారు ఎక్కమనండి. ఆయన చెప్పులకి ఏమీ అంటకుండా వెళ్తే ఆయనకి దండేసి దండం పెడతామని చెప్పి వీళ్ళు ఒక ఛాలెంజ్ విసురుతున్నారు. నిజంగానే మేము కూడా ఇప్పుడు ఇక్కడ రిపోర్ట్ చేస్తున్నప్పుడు మా చెప్పులకు కూడా ఎన్ని పెంటలు అంటున్నాయో కూడా చెప్పలేని పరిస్థితులు, మేము చూపించలేం కదా కెమెరాల్లో. అట్లాంటి పరిస్థితులు ఇలాంటి ప్రైమ్ ఏరియాలో ఈ చెరువుల దగ్గర ఉన్న పరిస్థితులు. దయచేసి స్థానిక కార్పొరేటర్ స్పందించాల్సిన అవసరం ఉంది, MLA Gandhi రావాల్సిన అవసరం ఉంది. ఇక్కడున్న రవి గారితో పాటు ఇంకా చాలామంది కార్యకర్తలు ఒకటే చెప్తున్నారు, మేము ఇక్కడ ప్రజలకి ఇంటింటికి వెళ్ళి గల్లీ గల్లీకి వెళ్ళి మా గాంధీని గెలిపించండి, లేకపోతే మా రాగం నాగేందర్ యాదవ్ ఓట్లేయండి అని చెప్పి మేము అడిగాము. మరి మీరు ఇక్కడికి వచ్చి వీటిని డెవలప్ చేయకపోతే జనాలు ఏ రకంగా మమ్మల్ని చూడాల్సిన పరిస్థితులు ఉన్నాయో గమనించాలి అని చెప్పి వాళ్ళకు గుర్తు చేస్తున్నారు. చూద్దాం రాబోయే రోజుల్లో మరి అధికారులే కానివ్వండి, ఈ గాంధీ గారు లేకపోతే స్థానిక కార్పొరేటర్ స్పందిస్తారా లేదా అనేది భవిష్యత్ నిర్ణయిస్తుంది. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, News16, Serilingampally నియోజకవర్గం నుంచి.